తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు నెల రోజులు కావస్తుంది దగ్గర దగ్గర. అయితే అదే క్రమంలో ఉచిత బస్సు స్కీమ్ కూడా ప్రవేశపెట్టి దాదాపు నెలకు దగ్గరగా వచ్చేస్తుంది. అయితే ఆ స్కీమ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆటో డ్రైవర్లు కొద్దిగా ఆందోళనకు గురయ్యారు, ఆందోళన చేశారు కూడా. ఎందుకంటే ఈ ఉచిత బస్సు పథకం వల్ల తాము జీవనోపాధి కోల్పోతున్నాము అని అంటూ తమ బాధలు వెలగక్కున్న మనం పరిస్థితులు చూస్తాము. అయితే మనతో పాటు ఒక auto driver ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు నిజంగా అంతగా ఎఫెక్ట్ చూపిస్తుందా ఈ పథకం వల్ల అని చూద్దాం. అన్న నమస్తే అండి, మీ పేరు?
నమస్తే బాలస్వామి, నా పేరు కొత్తకోట, మాది మహబూబ్నగర్ డిస్టిక్. మేము బ్రతకడానికి వచ్చినాము ఇక్కడికి, ఈ ఆటో పట్టుకొని బ్రతకడానికి వచ్చినాము. రూమ్ కిరాయి వచ్చి నాది 10,000.
ఓకే.
నా పిల్లలు, నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళకు మినిమం 10,000 కట్టాలి. ప్రైవేట్లో చదువుకుంటే బాగుంది కదా అని ప్రైవేట్లో జాయిన్ చేసిన ఈ మధ్యలో మానిపించుకోలేను అమ్మాయిలకు. మినిమం నాకు 30,000 అయితే కానీ బ్రతకగలను. ఇప్పుడు అంతా పొద్దుసానం సాయంత్రం దాకా కష్టపడితే కానీ 10,000 వచ్చే పరిస్థితులు లేదు. ఈ ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఒక్కరు కూడా మా బస్సు ఎక్కట్లేదు. మేము మా జీవనాధారం నమ్ముకొని, మా ఫ్యామిలీని నమ్ముకొని ఇక్కడ బ్రతుకుతున్న వాళ్ళం. ఈరోజు అమ్ముకుందామంటే రోడ్ల మన ఆటో రేటు కూడా తగ్గించేశారు. నేను 4,50,000 కొనుక్కున్నాను. ఇప్పుడు నిన్న పోయి ఆ ఆటో మీద మనం పోతే 2,30,000 కడుతున్నారు. ఈ 2 లక్షలు ఎట్లా లాసు? నా పిల్లలకు జాయిన్ చేసినా 30,000 రూపాయలు అడ్వాన్స్ కట్టినా ఏం కావాలి చెప్పండి. ఇప్పుడు మీ ఫ్రీ బస్ పెట్టమన్న వాళ్ళు ఎవరు? మాకు ఈ పరిస్థితి తీసుకుని లేదు పెట్టారు, ఓకే, మీ గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడానికో, మీరు బాగుపడడానికో, మీరు ఏదో చేయడానికో చేశారనుకో, ఓకే, నో ప్రాబ్లం. కానీ మా బతుకు తెరువు ఏం చేస్తారు చెప్పండి? మాకు ఏదైనా జీవనోపాధి కల్పించండి, మాకు ఏదైనా పరిస్థితి కల్పించండి. మా భార్య పిల్లల్ని దాక్కునే పరిస్థితుల్లో మేము లేని పరిస్థితికి దిగజార్చారు మమ్మల్ని. ఈరోజు auto driver అంటే ఆల్ ఇండియా మాకు వాల్యూ ఉంది, దాన్ని లేడీస్ పూర్తిగా పోమంటున్నారు. ఇంత దారుణంగా మాట్లాడుతున్నారంటే ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, మా జీవన ఉపాధి కల్పించామని.
అంటే మామూలుగా ఇంతకుముందు ఈ స్కీము స్టార్ట్ కాకముందు మామూలుగా మీ ఆదాయం ఎంత ఉంటుండే?
1000 వచ్చేది. మేము ఎన్ని మార్నింగ్ 5:30, 5 అట్లా బయలుదేరే వాళ్ళము. మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక 12 గంటల గట్ల మాకు రెస్ట్ తీసుకున్నా కూడా మినిమం 1000 రూపాయలు లేనిది వచ్చేవాళ్ళం కాము. తక్కువ తక్కువ అంటే ఓ రోజు 1500 వచ్చేది, అవి మేము చెప్పుకోలేము. కానీ ఓ రోజు మినిమం అయితే 1000 రూపాయలు వచ్చేది. ఈరోజు కనీసం 500, కనీసం 300 రూపాయలు వచ్చే పరిస్థితి లేదు. ఇది మా పరిస్థితి. ఏం చేయమంటే చెప్పు.
అంటే ఒకవేళ ఇప్పుడు సరే గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకుంది, మామూలుగా మీ యూనియన్ తరపు నుంచి ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడే ప్రయత్నం అట్లా చేసిరా?
చేశాము, మొన్న ధర్నాలు కూడా చేసినాము, ధర్నాలు చేసినాము. ధర్నా చౌక్ కాడ మన రేవంత్ రెడ్డి గారు గేట్ల బద్దలు కొట్టిండు కదా, ఆ బద్దల దగ్గర పోయి మాట్లాడినాం. మా జీవితాలు బద్దలు అయిపోయినాయి, మీ గేట్లు బద్దలు కొట్టారేమో కానీ మా జీవితాలు బద్దలు చేశారని పోయి గట్టిగా గట్టిగా మాట్లాడినాం. మేము కూడా మాట్లాడి ఏం చెప్పినట్టు మాకు ఏదైనా చేయండి. ఇప్పుడు మీ ఆడవాళ్ళకి చేసారు, ఆడవాళ్ళు ఒక్కరే ఓట్లు వేస్తేనే మీరు గెలవలేదు. ఈరోజు సేమ్ కాలేదు. చాలామంది మొగోళ్ళు వేశారు, ఆటో డ్రైవర్లు వేశారు. మేము నమ్ముకున్నాం, మార్పు కావాలని కోరుకున్నాం, నీవే సీఎం కావాలని మేము కోరుకొని వేసినాం. కానీ ఈరోజు మా పరిస్థితి ఏమైందంటే మా మొత్తానికి హైదరాబాద్ వదిలిపెట్టిపోయే పరిస్థితికి తీసుకొచ్చారు మీరు. ఎంతవరకు సబబు ఇది? కాబట్టి మా కూడా ఏదో జీవనోపాధి కల్పన మేము పెట్టాం, ఒక 15,000 అన్నా ఏమన్నా సాయం చేయండి, మీరు ఏదైనా మంచి నిర్ణయం తీసుకొని మాకు సాయం చేయగలరని మనవి.